సాతాను వెక్కిరి చూపులు చూస్తా ఉన్నాడు. కలర్స్లోకి వెళ్తే ఇంకా తారాస్థాయి పరాకాష్ట, శ్రమల కొలమి ఉన్నత శిఖరాగ్ర స్థాయికి వెళ్ళిపోయింది. సూర్యుడు చీకటి అయిపోయాడు, భూమి కంపించింది, శ్రమలు తారాస్థాయికి వెళ్ళింది. అపోదనుకున్నాడు, అయిపోయింది స్టోరీ అంతా, కథ ముగిసింది అనుకున్నాడు. కానీ సాతాను తెలీదు, అక్కడే కథ ఏమైందండి, ఆరంభించబడింది. చాలాసార్లు మనకు తెలియక అయ్యో శ్రమలు శ్రమలు శ్రమలు, అయ్యో అయ్యో నా కథ అయిపోయింది, నా కథ అయిపోయింది. ఒక మాట చెప్తాను, శ్రమలతో స్టార్ట్ అయ్యేదే దేవుని పిలుపు సంతకం. అయితే మీరు అనొచ్చు, ఇలాగే శ్రమలు అన్ని రోజులు ఉంటాయండి. కొంచెము కాలము మీరు శ్రమ పడిన తర్వాత, కొంచెం కాలమే, కొంచెం కాలమే. ఇంకా బైబిల్ సెలవిస్తుంది, 10 దినములు చూస్తా చూస్తుంటే శ్రమలు, కానీ దాని తర్వాత నిత్యమైన మహిమ మిమ్మల్ని స్థిరులుగా చేయనట్లు, సంపూర్ణంగా చేయనట్లు శ్రమల ద్వారా దేవుడు ఏం చేస్తాడు, మనల్ని స్థిరపరుస్తాడు. He seals us, he establishes us. ఆ శ్రమల కొలిమిలో నుండి దేవుడు స్థిరపరిచి ఉన్నతమైన కార్యమును ముద్రించడానికి. అందుకొరకు 1 తెస్సలోనిక 2వ అధ్యాయం 17 నుండి 20 వచనాల్లో పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘం జ్ఞాపకం చేస్తుంటాడు. ఇది ఈ కార్యాచరణలో దేవుడు ఎప్పుడు కూడా శ్రమానుభవం గుండా దేవుడు తీసుకు అల్టిమేట్గా సాతాను ఓడిపోతాడు. గ్యారంటీగా శ్రమల్లో ఓడిపోయేది సాతానే కానీ దేవుని బిడ్డ కాదు, పిలుపున్నవాడు కాదు. ప్రపంచం అంతా ఒకటై, అంతా ఒకటై శ్రమానుభవంలో వెక్కిరి చూపులు చూసినా, యాకోబును చూసి ఎగతాళి చేసినా సరే, ఆ శ్రమానుభవంలో యాకోబు అరంగేట్రం దేవుని ఉన్నత పిలుపులోకి అడుగు పెట్టాడు.